Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva, Arunachala. అరుణాచలంలో ఉండే శివలింగానికి, అరుణాచల క్షేత్రానికి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది. ఏమిటా లక్షణం అంటే, పరమేశ్వరుడిని ఒకానొకప్పుడు ప్రార్థన చేశారు. అయ్యా, ఇన్ని జన్మలెత్తలేకపోతున్నాం, అందులో వచ్చేది కలియుగం, చాలా తేలికగా అజ్ఞానానికి వశువులమైపోతాం, మాయకు లోబడిపోతాం, తప్పు పనులు చేస్తాం, మళ్ళీ పునర్జన్మలొస్తాయి. మరి అలా రాకుండా ఉండాలంటే మాకొక తేలిక మార్గం ఏదైనా ఉపదేశం చెయ్యండి అన్నారు. అప్పుడు పరమేశ్వరుడు అన్నారు, చిదంబరం వెళ్ళి ఎలా దర్శనం చేయాలో తెలుసుకొని అలా దర్శనం చెయ్యండి, ఇంకా మీరు పుట్టవలసిన అవసరం ఉండదన్నారు. చిదంబరంలో దర్శనం అంటే చిదంబరంలో తలుపు తీస్తారు, మీరు సిద్ధంగా ఉండండి అంటారు. ఆ తెర తీస్తారు. ఇలా కళ్ళు నులుముకొని చూసేటప్పటికి ఏమీ ఉండదు. మారేడు దళాల దండలు వేలాడుతూ ఉంటాయి. బంగారు మారేడు దళాలు, మామూలు మారేడు దళాలు ఉంటాయి. తెర వేసేస్తారు, అయిపోయింది వెళ్ళిపోండి అంటారు. అదే చిదంబర రహస్యం అంటారు. అందుకే ఇప్పటికీ అర్థం కాని విషయాన్ని చిదంబర రహస్యమని అంటారు. అనంతంగా నిండిపోయిన ఆకాశ స్వరూపాన్ని మఠాకాశంగా ఒక గోడగా చూపించి దానికే మారేడు దళాలు వేస్తారు. అంతటా నిండి నిబిడీకృతమైపోయింది పరమేశ్వర స్వరూపమని అర్థం. అది అర్థం చేసుకునేవాడికి చిదంబర దర్శనం తెలుస్తుంది, లేనివాడికి చిదంబర దర్శనం అర్థం కాదు. అందుకని చిదంబరం వెళ్ళి దర్శనం చేయమన్నారు. కానీ మహాప్రభు, మాకది మనసులో ఎలా నిలబడుతుంది? అంత తేలిక సాధ్యం కాదు. ఇంకొక మాట చెప్పండి, ఇంకొంచెం తేలిక మార్గం చెప్పండి అన్నారు. తిరువారూరులో పుడితే మోక్షం, కానీ పుట్టడం మన చేతిలో ఉందా? ఎక్కడ పుడతానో, ఏ కాలంలో పుడతానో ఎవరికీ తెలుసు. కాబట్టి పుట్టడం నా చేతిలో ఎక్కడుంది పరమేశ్వర? ఇంకొక మాట చెప్పండి. ఆయన అన్నారు, పోనీ పుట్టడం నీ చేతిలో లేదు, నీ కర్తవ్యాలన్నీ అయిపోయాయనుకున్నప్పుడు కాశీకి వెళ్ళి కాశీ పట్టణంలో ఉండిపోయి అక్కడ శరీరం విడిచిపెట్టేస్తావా? మోక్షమిస్తాను. నేను వచ్చి కుడి చెవిలో తారక మంత్రాన్ని ఉపదేశం చేసి మోక్షమిస్తాను, కాశీకి వెళ్ళిపోతావా అని అన్నారు. అయ్యా, కాశీకి వెళ్ళిపోవాలంటే అంత తేలిక? పిల్లల్ని మనవల్ని వదిలేసి, పైగా నేను వెళదామనుకునే లోపల శరీరం వదిలిపెడితే ఎలా సాధ్యమవుతుంది? అందుకని కుదరదు. ఇంకొక మాట ఏమైనా చెప్పండి అంటే, స్మరణాత్ అరుణాచలే అని ప్రతిరోజు ఒక్కసారి Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva అని మనసులో అరుణాచల క్షేత్రాన్ని నువ్వు స్మరణ చేయగలవా?
ఒక్కసారి గుర్తు తెచ్చుకోగలవా? పైకి కూడా అనుమనలేదు. అరుణాచల క్షేత్రాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే మోక్షమిచ్చేస్తానన్నాడు. అందుకే స్కాందా పురాణంలో ఒక విషయం చెప్తారు. జీవయాత్ర అని ఉంటుంది. బయటి యాత్ర విడిచిపెట్టండి, నేను చేసే యాత్ర వేరు, జీవయాత్రని ఒకటి ఉంటుంది. ఈ జీవుడెప్పుడు బయలుదేరాడో తెలియదు. ఈ అజ్ఞానంతో ఎప్పటికీ పరమేశ్వరుడిలో కలుస్తాడో తెలియదు. ఎన్ని కోట్ల జన్మలెత్తాడో, ఎన్ని శరీరాలు విడిచిపెట్టాడో, ఎన్ని శరీరాలలో ప్రవేశించి పుట్టాడో, ఎన్ని చోట్ల ఎన్ని ఖేదాలు అనుభవించాడో, ఈ జీవయాత్రకు అంతముండదు. కానీ ఒక జీవుని యాత్ర, ఒక జీవుని ఆ జన్మ పరంపరలు చూసినప్పుడు అరుణాచలంలోకి ఎవరైనా వెళితే, అరుణాచల క్షేత్ర ప్రవేశం చేస్తే వెంటనే ఆ జీవుని యాత్రలో వీడు అరుణాచల ప్రవేశం చేశాడని ఒక ఎర్రగీత పెడతారు. అరుణాచల ప్రవేశం చేశాడు, ఆ జీవుని యాత్ర ఒక విశేషమైన మలుపు తిరిగిందని గుర్తు. అందుకే అరుణాచలానికి వెళ్ళడం కానీ, అరుణాచల యాత్ర కానీ, అరుణాచల పట్టణంలో ప్రవేశించడం కానీ, అరుణాచలేశ్వరుడి దర్శనం చేయడం కానీ అంత తేలికైన విషయాలు కావు. ఒక్క కారణం చేత మాత్రమే ప్రవేశించగలరని చెప్పారు. ఏమిటా కారణమంటే, వినయంతోటి బయలుదేరితే అరుణాచల ప్రవేశం సాధ్యం. అరుణాచలంలోకి వెళ్ళడానికి ఒక్కటే ఉపాయం. పరమేశ్వర, నాకేమీ తెలియదు, నాకున్నవన్నీ పాపాలే, నిన్ను నమ్ముకొని వస్తున్నాను, నువ్వే నన్ను అరుణాచల ప్రవేశం చేయించు అని అడిగిన వాడికి అరుణాచల ప్రవేశం చేయిస్తారే తప్ప అహంకృతితో కొంచెం డాంబికంగా బయలుదేరితే అరుణాచలంలోకి వెళ్ళలేరు. జ్ఞాన సంబంధ నాయనారంతటి మహానుభావుడు వెళ్ళలేకపోయాడు. దొంగలు కొట్టేశారు. ఉన్నవన్నీ ఎత్తుకుపోతే అప్పుడు ఆయన బాధపడి ఈశ్వరుడి మీద పద్యాలు పాడి పరమ నిరాడంబరంగా వినయంతో వెళితే అరుణాచల పట్టణంలోకి ప్రవేశించగలిగారు. Arunachalam అంత గొప్ప క్షేత్రం. ప్రతి ఒక్కరూ ఈ అరుణాచల వైభవాన్ని గ్రహించి జ్ఞానాన్ని పొంది Arunachalam వెళ్ళి Giri pradakshina చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Arunachala Shiva.